ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం సంబంధించి ఇక్కడ ఈరోజు తీన్మార్ మల్లన్న గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజల పెన్నిధి, ప్రజల నుండి పుట్టిన నాయకుడు, ప్రజల గుండెల నుంచి పుట్టిన నాయకుడు తీన్మార్ మల్లన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తొర్రూరు డివిజనల్ హెడ్ క్వార్టర్లో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో పేద ప్రజలకు, అలాగే R&B guest హౌస్లో కేక్ కట్ చేసి మల్లన్న గారి జన్మదిన వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తీన్మార్ మల్లన్న టీంలో గత 6 సంవత్సరాలు మేము పనిచేస్తున్నాం. అన్న గురించి మాకు మొత్తం తెలుసు. అన్న ఎలాంటి వ్యక్తి అంటే ప్రతి ఒక్కరికి అన్న అంటే అన్న అని పిలిస్తే చాలు, ఎంతో దూరం నుంచి వారికి ఆపదల నుంచి బయటేసే వ్యక్తి, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండి నడిచే వ్యక్తి, ప్రజల గుండె నుంచి పుట్టిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తీన్మార్ మల్లన్న గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అన్నతో కలిసి మేము నడవడం కూడా మాకు చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని తీన్మార్ మల్లన్న టీం నుంచి మేము కోరుకుంటున్నాం.
ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తొర్రూరు మండలంలో నిర్వహించడం నాకు గౌరవకరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ టీం సభ్యులు అందరూ కలిసి మీ తొర్రూరులోనే చేద్దామన్నారు. కలిసికట్టుగా అందరం అన్ని మండలాలుగా వచ్చి అన్నయ్య సెలబ్రేషన్ విజయోత్సవం మస్తు మంచిగా చేశాము. అందుకోసము ప్రత్యేకంగా యాకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్నయ్య ముందుండి టీం మొత్తాన్ని కోఆర్డినేషన్ చేసిండు. అలాగే నవ్య గారు కూడా ఇక్కడికి రావడం నాకు గర్వకారణంగా ఉంది. అలాగే అన్నగారు కూడా పాలకుర్తి నియోజకవర్గ మండలం నుంచి వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే అన్నకి మరెన్నో పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజల కోసం అనునిత్యం కొట్లాడుతూ, అన్న అంటే నేనున్నా అంటూ అనుక్షణం అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ నిలదీసి అడిగే తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా తొర్రూరు హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో మా నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరు వచ్చి గర్భిణీ స్త్రీలకు కానీ అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు కానీ పండ్ల పంపిణీ చేయడం చాలా గర్వకారణం. అన్న సాదా సీదా ఒక కుటుంబంలో పుట్టి ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి ఈరోజు ఎంతో మంది యువతని ఉర్రూతలూగించే, అంటే ప్రశ్నించే గొంతుకై ప్రతి ఒక్కరిని ముందడుగు నడిపిస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.